మరి మన తెలంగాణ వచ్చినాక కేసీఆర్ సార్ ఉన్నప్పుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఉన్నప్పుడు మీకు ఇచ్చిన గౌరవం అంటే వాళ్ళు ఏమైనా హెల్ప్ చేసిండ్రా, ఏమైనా మాట్లాడిండ్రా లేదంటే?
ఎవరు ఏం మాట్లాడలేదు మేడం, ఎవరు ఏం మాట్లాడలేదు. కానీ ఇంతకుముందు నేను అంటే నేను కూడా వాళ్ళ మీద తప్పుగా చెప్పకూడదు. నేను వచ్చింది కేసీఆర్ గారు వచ్చిన తర్వాత నేను వచ్చి కూడా ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఆ ఫోర్ ఇయర్స్ అంతకంటే ముందు నేను వచ్చి ఉంటే నాకు ఏమన్నా జాబ్ వచ్చేదేమో నాకు తెలియదు. కానీ ఇప్పటివరకు అయితే ఎవరు నాకు
ఏం ఆశిస్తున్నారు అంటే మీరు గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుంచి మాలాంటి వాళ్ళకి కొంచెము టాలెంట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి, తీసుకురావాలి, జాబ్స్ ఇవ్వాలి.
ఇంకా ఎంకరేజ్ చేయాలి, ముందుకు తీసుకురావాలి, గుర్తియాలి.
ఇప్పుడు సారథిలో చాలామందికి ఇచ్చారు జాబ్స్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అది చెయ్యాలని నేను కోరుకుంటున్నా ఖచ్చితంగా.
మీరు వాడిన పాటలల్లా మీకు నచ్చిన పాట, మేము మెచ్చే పాట, ఊపు రావాలి ఆ పాట. మంచిగా ఆ పాటతోటి మనం ఈ ప్రోగ్రామ్ని ముగిద్దాం.
ఆరు అడుగుల అందగాడా ఊరు మెచ్చిన సెందూరుడా, ఆరు అడుగుల అందగాడ ఊరు మెచ్చిన సెందూరుడా, పేరు మీద నీ పేరు మీద ఉన్నదాన్ని మనసు బాడసినదాన్ని, ఎక్కడున్నావురా నా ముద్దుల రాయవల్లో, నీ కోసం ఎదురు చూసి కాయలు కాసే కళ్ళు, నువ్వు ఎక్కడున్నావురా నా ముద్దుల రాయవల్లో, నన్ను మాయ చేసి గుండెల గుచ్చావు ప్రేమముల్లో. అవ్వల్ దర్జా పెరియతే నువ్వు ఆడుతుంటే, ఆదుల కడ దుమ్ముల పాట వాడుతుంటే, నా ప్రాణమంతా నీరుగారి నీ మీదాలిపోయే, ఈ కంటే వయసు ఎన్ని మాటలు చెప్పిన వినదాయే. సిన్నాబోయి అరే సిన్నాబోయి కనేయుడు ఎన్నెలల్లరా తోడు, ఎట్టాగున్నావురా నా ముద్దుల రాయవల్లో, నీ కోసం ఎదురు చూసి కాయలు కాసే కళ్ళు, నువ్వు ఎట్టా ఉన్నావురా నా ముద్దుల రాయవల్లో, నన్ను మాయ చేసి గుండెలకు చావు ప్రేమముల్లో.
మీరు రాసిన పాట వేరేది, వేరే పాట. భలే వాడిరు, మీరే వాడినట్టు,
లక్ష్మి గారు పాడారు ఇది, Folk Singer లక్ష్మి గారు పాడారు. ఆమె ఆమె గొంతుతో పాడిన నాకు కొంచెం సూట్ అయితే అని నాకు అనిపిస్తుంది.
అసలు మీరే పాడినట్టుంది నాకైతే. అక్క ఇంకొక మంచి పాట ఏదైనా దాంతోనే అయిపోగొడదాం, ఎక్కువ కష్టపెట్టదలుచుకోలే.
మా కళాకారులు కష్టం అనిపించవు పాటలు, మీరు ఇంకా
మీరెంత వాడితే మేము ఈ రాత్రి అంతా పొద్దునంతా వాడించుకుంటాం. మరి ఒక్క పాట ఏదన్నా లాస్ట్.
కమ్మైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువ తరము, మనసుకు కాదు మరువ తరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మాయిగా నేను కడుపులున్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మశీలు నమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌన. ఎన్ని జన్మాలున్న కలవు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామముని తెలిసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా. అమ్మా కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువ తరము, మనసుకు కాదు మరువ తరము.
అక్క, మా మాట మీ పాట కాకుండా ఒక ఆట ఆడదాం. మీరు పాట పాడితే ఇద్దరం కలిసి ఆడదాం.
తప్పకుండా తప్పకుండా.
పాడు.
హే గున్నా గున్నా మా ఉల్లల్లా గున్నా మా విడి తోట రామ చందురయ్య, ఆటలాడుదామా జల్ది రారా బావ చందురయ్య.
ఆటలాడుదామా గున్న గున్న మా విల్లన గున్న మా విడితో
గున్నా మా విడి తోట బావ రారా రామ చందురయ్య, ఆటలాడుదామా జల్ది రారా బావ చందురయ్య.
ఆటలా
బావ చిన్న గున్న పొడు నువ్వు నేను ఆడుకున్న ఆట ఆ కూర పువ్వాలాట, వంకాయ ఒకటి చేపల కూర వండి పట్టినను రారా ఒక ముద్దదిని పరమా. నా కళ్ళని కోయలు కోసిన నా బావ జడ ఎడదూదును, పైన పోయేవో పక్షుల రారా బావ జడ జర చెప్పి పోరా. గున్నా గున్నా అరే రే గున్నా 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 మా ఉల్లల్ల గున్నా మా విడి తోట బావ రా బావ చంద్రయ్య. చాలా ఇంకోటి వద్దమ్మా.
చా- ఇంకొకటి ఇంకొకటి పాడు. మంచి ఊపు మీద ఉన్నావు కదా. పాడండి ఇంకొకటి.
ఉయ్యారాల చిన్నవాడ వరుసైన వనగాడ, నీ మీద మనసాయర బావా, గడియ గడియ నీ రూపమే మదిల మెదిల బావా. కందిరీగ నడుము దానకై పేకే సూపు దాన మాటలతో మాయ చేసే సిలక, నువ్వు ఏమి చేసిన మానలేనే అలక. మీ ఊరు రామసగరు రాములారి గడి కాడ ఊతల్లంగేసి తిరుగుతుంటే జాతరలా, రాయల్ ఎన్ఫీల్డ్ బండికి తిరుగుతుంటే మాయల చూపులోడ పానమాగమైతాందే. ఓకేనా?
ఓకే. Thank you అక్క. Thank you. ఎంత బాగా చేస్తున్నావు.
ఓకే, thank you రా, వెరీ వెరీ thank you. ఖచ్చితంగా మా మంచిగా అందరూ చూడాలని నేను ఖచ్చితంగా ఆదరిస్తున్నాను.
అ- అందరు చూస్తారు.
ఉమ్, ఓకే, అందరూ చూడాలి, కొంచెం మమ్మల్ని కూడా గుర్తింపు తీసుకురావాలి.
ఖచ్చితంగా గుర్తింపు వస్తుంది అక్క. ఎక్కడున్నా మంటిలో మాణిక్యాలు ఎప్పుడు మెరుస్తూనే ఉంటాయి. అట్లనే అందరు గుర్తిస్తారని నేను అందరూ కోరుకుంటున్నారు అక్క.
ఓకే.